భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక మీ అందరి మార్గం కూడా విజయ మార్గం కావాలని అమ్మ ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. ఇక ప్రతి శనివారం కూడా మీ అందరితో పలకరించడానికి, మాట్లాడడానికి లైవ్లో సిద్ధంగా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపించే లైవ్ నెంబర్స్ చక్కగా నోట్ చేసుకోండి. అమ్మతో మీరు పర్సనల్గా మాట్లాడవచ్చు, అలాగే లైవ్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము కాసేపు ఎక్కువ సమయం కేటాయించాలి, అమ్మతో పర్సనల్గా మాట్లాడాలి, మా పిల్లల భవిష్యత్తు గురించి తెలుసుకోవాలి అని అనుకునేవాళ్ళు చక్కగా అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రయర్గానే ముందుగా నంబర్స్ నోట్ చేసుకుంటే అపాయింట్మెంట్ తీసుకుని అమ్మని మీరు నేరుగా కలవచ్చు. ఇక చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, మరి మీరు అస్సలు బాధపడనక్కర్లేదు. అమ్మ మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక అమ్మ చక్కగా కాంబో ఆఫర్స్ అలాగే వారాహి కిట్ అని మనము దాదాపుగా ఒక 3-4 వారాలుగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. చాలా మంది ఫినాన్షియల్లీ కొంచెం లోగా ఉన్న వాళ్ళు ఇలా కావాలి అని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అమ్మ చక్కగా కాంబో ఆఫర్, అలాగే మరి ఇప్పుడంతా ఆషాఢ మాసం వచ్చేది, శ్రావణ మాసం అమ్మవారిని మనం పూజించే మాసం కాబట్టి వారాహి నవరాత్రులు చేసుకుంటున్నాం. అలాగే ఆషాఢ మాసంలో బోనాలు ఇవన్నీ కూడా అమ్మవారిని పూజిస్తాం కాబట్టి చక్కగా మీ అందరినీ ఉద్దేశించి కూడా వారాహి కిట్ అనేది కూడా చక్కగా మనకు అందుబాటులో ఉంచారు. ఆ పూర్తి వివరాలు అలాగే పర్యటనలు కూడా అమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ ముందుగా చాలామందికి కూడా ఎన్ని పూజలు చేసినా కానీ ఫైనాన్షియల్ అని కొంతమంది చక్కగా పూజలు చేస్తారు, సంతానం కోసం పూజలు చేస్తారు, లేదంటే ఇంట్లో సమస్యలు, మానసిక సమస్యలను పూజలు చేస్తారు. అయినప్పటికీ మాకు అసలు ఎంత భగవంతుని ప్రార్థించినా కానీ అసలు ఈ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటారు.
అవును,
నిజంగా వాళ్ళు అనుకునేయని మనస్ఫూర్తిగా జరగాలంటే ఏం చేస్తే మంచిదంటారు?
ఒక్కటి ఏంటంటే ఎక్కువ మంది సఫర్ అయ్యేది ఆర్థిక బాధలు.
అవును.
అది ఒక్కటి, అన్ని సమస్యలు ఒక ఎత్తు అయితే ఆ ఒక్క సమస్య అనేది ఒక ఎత్తు. ఆర్థిక సమస్యలతో మాత్రం అతలాకుతలమైపోతుంటారు ఎక్కువ మంది కూడా. అంటే ఒకప్పుడు మేము హైఫైగా చాలా చాలా బాగున్నామమ్మా, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఇలా కొంచెం కొంచెం కొంచెంగా తగ్గుతూ వచ్చి నడి రోడ్డు మీదకి వచ్చాము అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
అది రీజన్ ఏదైనా కావచ్చు. అంటే కొంతమందికి అతి మంచితనం అనేది ఉంటుంది. మంచితనం వేరు, అతి మంచితనం. ఇప్పుడు ఎవరైనా వచ్చి డబ్బులు అడిగితే వాడి దగ్గర లేకపోతే లేదని చెప్పాలి, కానీ పక్కన ఇంక మరొకరి దగ్గర అప్పు తెచ్చి మరీ తీసుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తారు.
అవును.
ఆ తీసుకున్న వ్యక్తి కట్టకపోతే ఇతను బాధ్యత వహించినందుకు ఇతను కట్టాల్సి వస్తుంది. ఆ విధంగా సంబంధం లేకుండా బాధలు పడుతున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సరే, ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వద్దు, మనం అంత అతి మంచితనం అక్కర్లేదు, వద్దు అని చెప్పినా కానీ ఆ టైం అప్పుడు వాళ్ళకి అలా కాదు.
అవును.
పోనీలే పాప వాడు బాధలో ఉన్నారు కదా, మనం వంతు సహాయం చేద్దాము అని అంటే తన దగ్గర ఉండేది కాదు, పక్కన వాడి దగ్గర అడిగి మరీ తెచ్చిస్తారు. ఈ విధంగా సమస్యలు కొని తెచ్చిపెట్టుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఆ అప్పులు పూడ్చడం కోసం మరొక చోట అప్పు చేయటం, అది పూడ్చడం కోసం మరొక చోట చేయటం, ఈ విధంగా పెరిగిపోతుంటాయి కొద్దిమందికి అప్పులు అనేవి. అసలు ఈ బాధ మేము పడలేము, ఇంత దౌర్భాగ్య స్థితి అసలు మేము అనుభవించలేకపోతున్నాము, ఇంత దారిద్ర్యం మా వల్ల కావట్లేదు అని చెప్పి బాధపడేవాడు ఎక్కువ మంది ఉన్నారమ్మా. అసలు ఈ మధ్యకాలంలో గమనిస్తే చాలామంది అసలు చాలా సఫర్ అవుతూ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి మరి ఒక అమ్మవారి ఉపాసకురాలుగా నా వంతు ధర్మంగా చిన్న పరిహారం తెలియచేస్తాను, అది చేయటానికి ప్రయత్నం చేయండి. కొంచెంలో కొంచెం అన్నా సరే ఉపశమనం లభిస్తుంది తప్పకుండా. ఎందుకనంటే దృష్టి దోషం అని అంటారు. బహుశా దృష్టి దోషం వల్ల కూడా ఆల్ ఆఫ్ సడన్ డౌన్ఫాల్ అవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే నరదిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా తెలియజేసేవాళ్ళు. సో చాలా చిన్న పరిహారం తెలియజేస్తాను నాన్న. అది మంగళవారం నాడు మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కనీసం 5 మంగళవారాలైనా సరే ఆంజనేయ స్వామి వారి గుడిలో ఈ దీపారాధన అనేది చేయండి. అది గోధుమలు, అలాగే తెల్ల నువ్వులు, మినుములు, పెసలు, బియ్యము, ఈ ఐదింటిని కొంచెం కొంచెంగా తీసుకొని, క్వాంటిటీ తక్కువగా తీసుకొని మనం మిక్సీలో వేసిన అది పౌడర్ 5 కలిపి ఆ పౌడర్ చేసి ఆ పౌడర్ని కాస్త నీళ్ళతోటి కలిపితే ప్రమిదలా చేయండి. చేసి అందులో నల్ల మామూలుగా నువ్వుల నూనె అనేది వేయండి. జనరల్గా నువ్వుల నూనె వేసి మరి ఆంజనేయ స్వామి వారికి అంకె అని అంటే 5 నెంబర్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
వాస్తవంగా మనం లక్కీ నెంబర్స్ అవి కూడా చూసుకుంటుంటాం కదా, ఆంజనేయ స్వామి వారికి 5 అంకె అనేది అన్నమాట.
అవును. ఓ.
సో 5 ఒత్తులు అనేది వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. ఆంజనేయ స్వామి వారి గుడిలో 5 మంగళవారాల పాటు ఆచరించండి నాన్న. ఈ విధంగా చేశారు అని అంటే డెఫినెట్గా అసలు మీకు అంటే కొంచెం కొంచెం కొంచెంగా బెటర్మెంట్ అనేది చూడగలుగుతారు ఫైనాన్షియల్గా, ఆర్థిక పరంగా అన్నమాట తప్పనిసరిగా చూస్తారు. అలాగే అదే రోజున 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి ఆంజనేయ స్వామి వారికి. దీపారాధన అనంతరము చక్కగా బొట్టు పెట్టిన తర్వాత ప్రమిదకి బొట్టు పెట్టండి. చక్కగా మీరు 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసేంతసేపు హనుమాన్ చాలీసా నోటికొచ్చు అనేటైతే హనుమాన్ చాలీసా చదువుతూ చేయండి. లేదు అని అంటారా, అది హనుమాన్ చాలీసా మాకు రాదమ్మా అని అనుకుంటారా, ఏదైనా ఒక మంత్రం అన్నా సరే మనసులో చక్కగా అనుకుంటూ శ్రీరామ జయరామ జయ జయ రామరామ అనుకుంటేనా చక్కగా మీరు 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా 5 మంగళవారాల పాటు ఆచరించారు అని అంటే అసలు ఈ కష్టాల నుంచి మేము బయటపడలేకపోతున్నాం, మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు కూడా కొంచెం ఉపశమనం లభిస్తుంది నాన్న. తప్పకుండా ఆర్థికంగా డెవలప్మెంట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీకు వీలైతే వారాహి యంత్రం కిట్ అనేటువంటిది కూడా వీలైనంత వరకు తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇంతకు మునుపు తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఇంత క్విక్గా నాకు రిజల్ట్ వస్తుందని మేము అనుకోలేదమ్మా, చాలా చక్కని రిజల్ట్ చూసాం మేము అని చెప్పేసి వాస్తవంగా తెలియచేశారు. మన ఆఫీస్కి వచ్చి తెలియచేశారు. అది కలెక్ట్ చేసుకునేటువంటి వాడు చాలా చాలా బాగుందమ్మా అని చెప్పేసి, ఇప్పుడు వ్యాపార అభివృద్ధి కూడా ఉందమ్మా అని చెప్పేసి తెలియజేశారు. అది బిజినెస్ కౌంటర్లో వేయమని చెప్పాను. అది పెట్టి ఉంచడం చాలా చాలా మంచిది. వారాహి యంత్రం కిట్ అనేటువంటిది ఆ యంత్రానికి నాలుగు వైపులా అన్నమాట నాలుగు రకాల మణులు అనేటువంటివి కూడా అది పొదగబడి అది పెట్టి ఉండటం అనేది జరుగుతుంది. అది వాస్తవంగా చాలా చాలా అంటే మాకు కూడా ఎఫర్ట్ చేయడం చాలా కష్టం, కానీ అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆర్థికంగా కలిసి రావాలి, మనసులో సంకల్పం నెరవేరాలి అని నిస్వార్థంగా అందజేసేటువంటిది. దానికి మధ్యలో కూడా దృష్టి దోషం తొలగిపోవడం కోసం అని చెప్పేసి కూడా ఒకటి అరేంజ్మెంట్ చేయటం అనేది ఉంది. ఒక వస్తువు దాని మీద ఒక 5 రూపాయల బిళ్ళ అనేది మీరు ఉంచి చక్కగా మీరు షాపు కౌంటర్లో పెట్టి ఉంచవచ్చు. లేదంటారా పూజా మందిరంలో పెట్టిన బిజినెస్ పీపుల్ అయితే రెండు తీసుకోమని చెప్తాను. ఒకటి పూజా మందిరంలో పెట్టాలి, ఒకటి షాపు కౌంటర్లో పెట్టండి అమ్మా, చాలా మంచిది అని. వాస్తవంగా ధనప్రాప్తి, ధనయోగము అనేది కలుగుతుంది. ఎందుకనంటే అందులో ఉంచినటువంటి ఆ మణులు అనేటువంటివి కూడా ఏంటంటే ఆకర్షణ శక్తిని కలిగినటువంటివి, గౌరవప్రదంగా డబ్బు సంపాదించేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటివి. సో ఆ యంత్రం అనేది కూడా కలెక్ట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు చెప్పినట్టుగా 5 మంగళవారాల పాటు ఈ పరిహారము అనేది ఆచరించండి. ఇది మా వల్ల కావట్లేదు, ఎంత కష్టతరంగా ఉంది జీవితము, చాలా దౌర్భాగ్యంగా ఉంది, బాధపడుతున్నాము అనుకున్నటువంటి వాళ్ళు చక్కగా ఇది చేసి చూడండి. మంచి రిజల్ట్ అనేది అతి త్వరగా చూస్తాను. 5 మంగళవారాల లోపుగానే మీరు అంటే డిఫరెన్స్ అనేది చూడగలుగుతారు.
బాగా వివరించారు. మరి ఆర్థికంగా బాధపడే వాళ్ళు చక్కగా అమ్మ చెప్పినట్టు ఆ పరిహారం పాటించండి. మీరు మనస్ఫూర్తిగా సంతోషపడతారు. మీరు అనుకున్నవన్నీ కూడా మనస్ఫూర్తిగా సాధిస్తారని కోరుకుందాం. ఇక అమ్మ ఒకసారి ఆ కాంబో ఆఫర్ గురించి వివరిస్తారా?
తప్పకుండా. కాంబో ఆఫర్ అనేది 5 వస్తువులు కలిగినటువంటిది నాన్న. అది మ్యాక్సిమం పీపుల్కి సుపరిచయమే, ఈరోజు కాదు చాలా కాలం నుంచి అందజేస్తున్నాను. అది అదృష్ట ఐశ్వర్య కవచాలు. కాబట్టి ఇది కొత్తగా నేను యాడ్ చేసింది. వాస్తవంగా సింగిల్గా ఒక్కటి తీసుకుంటే చాలా కాస్ట్ వాస్తవంగా ఎక్కువ పడుతుంది.
ఓ, ఎక్కువ అవుతుంది. అవును.
కాకపోతే ఎక్కువ మంది సరే అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో అది కూడా పొందుపరచడం జరిగింది. అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది ఒకటి. అది నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే చక్కగా లోపలికి తీసుకురాగలిగినటువంటి అద్భుతమైన దైవిక సంపదనాన అదృష్ట ఐశ్వర్య కవచాలు రెండు వస్తాయి. అవి హ్యాంగింగ్ చేయటం, సింహద్వారానికి 2 సైడ్స్ కూడా హ్యాంగింగ్ చేయటము. అందువల్ల నెగిటివ్ అనేది అక్కడతో ఆగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే లోపలికి వస్తుంది.
అలాగే మరొకటి మత్స్యయంత్రము, అది ఈశాన్య భాగంలో నేను అందించే ఆ మత్స్యయంత్రాన్ని ఒక రాగి చెంబులో పెట్టి నిండా నీళ్లు పోసి ఉంచండి. శ్రీచక్రం అంటే ఇక అది కొన్ని సంవత్సరాల నుంచి 14-15 సంవత్సరాల నుంచి మ్యాక్సిమం పీపుల్కి సుపరిచయమే. ఏదైనా మనసులో సంకల్పం అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే చాలా చాలా మంచిది. మనసులో ఉన్నటువంటి కోరిక అనేది అమ్మవారి అనుగ్రహం వలన తప్పనిసరిగా నెరవేరుతుంది అని. దానితో పాటుగా మరి శక్తి కంకణము అని చేతికి అది ధరించేటువంటిది దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఇప్పుడు ఉద్యోగ విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, అలాగే సంబంధాలు చూస్తూ ఉండటం కానీ, విదేశం వెళ్ళడం విషయం కానీ, 1, 2, 3 అని కాదు, ఎన్ని సమస్యలకైనా చక్కని పరిహారంగా. అంటే ఆ నరదృష్టి అనేది తొలగిపోతేనే మనకి ఏదైనా సరే డిఫరెన్స్ అనేది కూడా గమనించగలిగేది.
అవును,
ఇప్పుడు దృష్టి దోషము అనేది తొలగిపోవాలి. అలాగే ఆకర్షణ శిల అని చెప్పేసి ఒక వస్తువుని స్పెషల్గా అందచేయటం అనేది జరుగుతుంది. అది ఏదైనా సరే ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్ళేటప్పుడు దగ్గర ఉంచుకుంటే డెఫినెట్గా ఆ పని అనేది సక్సెస్ అవుతుంది. మీరు ఏ సంకల్పంతో అయితే బయటకు వెళతారో ఆ సంకల్పం అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. ఈ 5 వస్తువులు మాత్రమే కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీనితో పాటు వాస్తవంగా సెపరేట్గా అన్నమాట కలెక్ట్ చేసుకుంటుంటారు. సర్వసిద్ధిమాల అని ఉంటుంది, అది కూడా నరదృష్టి అనేది పోతుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా చక్కగా పాజిటివ్ రిజల్ట్ ఎనర్జీ అనేది ఇస్తుంది.
తీసుకొస్తుంది.
అలాగే పిల్లలు చదువులో రాణించడం కోసము ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటా. అది కూడా ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి తెలియజేస్తున్నా. మ్యాక్సిమం పీపుల్కి సుపరిచయమే అది. ఈ Vijayamargam కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మ్యాక్సిమం తెలుసు. అది ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చదువులో రాణించడం కోసము, చదివింది చదివినట్టుగా గుర్తుండటం కోసము. చాలామందిని కూడా మనం గమనిస్తుంటే పిల్లల్ని ఇంట్లో ఎగ్జామ్ పెడితే బాగా రాస్తారు, బయటకు వెళితే వాళ్ళ స్కూల్కో కాలేజ్కో వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ రాయలేకపోతున్నారు అంటారు.
మర్చిపోతారు. అవును,
ఎక్కువ మంది పేరెంట్స్ అదే కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఇక్కడ చాలా బాగా చదువుతారమ్మా కానీ అక్కడ మాత్రం వాళ్ళకి గుర్తుండట్లేదు అని అంటారు. అది కారణం ఏదైనా కావచ్చు నాన్న. తప్పనిసరిగా ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ధరిస్తే వాస్తవంగా చదివింది గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది బుధగ్రహానికి సంకేతంగా అందచేయటం అనేది జరుగుతుంది. మరి ఆ బుధగ్రహం అనేది తెలివితేటలు, జ్ఞానం అనేది మన అందరికీ కూడా ఇచ్చేది. అలాగే ఇంకా ఎక్కువగా సఫర్ అవుతున్నాము అని చెప్పేసి తల్లిదండ్రులు ఏదైనా బాధపడేటైతే మరి పిల్లల్ని వ్యక్తిగత జాతక పరిశీలన అనేది ఉంటుంది. తీసుకుని వస్తే తప్పకుండా జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్ నాన్న. అంటే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, అలాగే న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఏ శాస్త్రమైనా సరే మరి డెఫినెట్గా పిల్లల్లో ఏంటంటే మంచి మార్పు రావటం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, చదువు పట్ల ఆసక్తి కలగడం విషయంగా కావచ్చు, అది ఎవరికైనా సరే నాన్న ఆస్ట్రాలజీ పరంగా కూడా మరి ఒకసారి మీరు చూపించటం అనేది చాలా చాలా మంచిది. కాబట్టి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిస్తే మరి వాటికి చక్కని పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. ఇక్కడ కొన్ని వస్తువులు మాత్రం మనం ఇవి అందజేసేవి అని చెప్పేసి యూనివర్సల్గా, ఎందుకంటే జాతకానికి సంబంధం లేకుండా ఇవి ఇచ్చేటువంటివి. అలా కాకుండా జాతక పరిశీలన అనేది చేస్తే ఏ వ్యక్తికి వ్యక్తిగతంగా అవసరము అనేది అది చూసి ఆ వస్తువును అందచేయటమా, జపాలు చేయించటమా, హోమం చేయించటమా, లేదా మరి ఏదైనా సరే ఒక రెమెడీలో భాగంగా తెలియచేయటము అనేది జరుగుతుంది నాన్న.
ఓకే అమ్మా, చాలా చక్కగా వివరించారు. ఒకసారి ఇక మన సంస్థ యొక్క ఏవి ఇప్పుడు చూద్దాము. ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
కమ్మ, పర్యటనలో భాగంగా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా?
పర్యటన అనేది తిరుపతి పర్యటన అనేది ఉన్నది, కానీ డేట్ ఎప్పుడు అనేది తర్వాత తెలియజేస్తాను. చాలా కాల్స్ వచ్చాయి వాస్తవంగా, నెల్లూరు నుంచి కావచ్చు, తిరుపతి నుంచి కావచ్చు.
ఓకే. ఓ,
ఇక తిరుపతి మాత్రమే పెడితే ఇక నెల్లూరు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వాడు ఎవరైనా సరే తిరుపతి వచ్చి కలుస్తారు.
అవన్నీ కవర్ అవుతాయి. ఓకే.
సో తిరుపతి అనేది పర్యటన ఉన్నది, కానీ డేట్ ఎప్పుడు అనేది తర్వాత డెఫినెట్గా తెలియజేస్తాను నాన్న.
ఓకే, మరి విన్నారు కదా, పర్యటనలో భాగంగా తిరుపతి ఎప్పుడనేది అమ్మ మాటలు త్వరలోనే చెప్తారు. మరి తిరుపతి వాసులు, తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ముందుగా ప్రయర్గా మరి నోట్ చేసుకోండి. ఆ అపాయింట్మెంట్ తీసుకొని మీరు అక్కడికి వచ్చినప్పుడు కలవచ్చు. అమ్మ, ఇక చాలామంది కూడా వివాహాలు లేటుగా అవుతున్నాయి.
అవును అవును
ఇది చాలా అసలు కామన్గా అయిపోయింది.
అవును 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 అవును
అసలు ఒకప్పుడు ఇలా లేదు. అసలు చక్కగా కలిసేది, చక్కగా బాగుండేది వాళ్ళ లైఫ్ అంతా కూడా. ఈ మధ్య తల్లిదండ్రులు మరి పిల్లలు లేట్గా చేసుకోవడం వల్ల, లేదంటే జాతకాలు సరిగ్గా కలవకపోవడం వల్ల ఎందుకు లేట్ అవుతున్నాయి అంటున్నారు?
అవును. వాస్తవంగా రిక్వైర్మెంట్స్ అనేది ఎక్కువైపోయినాయి. వెనకటిలో అనంటే తల్లిదండ్రులు సంబంధం చూశారు అని అంటే ఎదురు మాట్లాడకుండా సరే అనేవాళ్ళు.
అవును.
వాస్తవంగా ఎక్కువ మంది కూడా వాళ్ళ ఒపీనియన్ అనేది కూడా, ఎందుకంటే మనకు అమ్మా నాన్న మంచి సంబంధం ఏదేస్తారు అని చెప్పేసి ఇలా ఉండేది కాదు.
చూస్తారు.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి. దానితోడు ఆడపిల్లలు కూడా బాగా చదువుతున్నారు, ప్యాకేజ్ అనేది కూడా ఎక్కువగా ఉంది.
ఓకే.
సో అంత ప్యాకేజీ, కనీసం అంత ప్యాకేజ్ అయినా ఉండాలి. కానీ అంతకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు రావాలి, అంత ఉన్నవాళ్ళు రావాలి అని అంటే మగపిల్లలు కొంచెం కష్టమవుతుంది. బహుశా వాళ్ళు కూడా ఎక్కువ సంపాదించేవాళ్ళు మగపిల్లలు కూడా ఉండొచ్చేమో, కానీ అది ముందుగానే అది డిసైడ్ అయిపోవటము, వాళ్ళకు వాళ్ళు సంబంధం కుదుర్చుకోవటము తెలిసిన వాళ్ళ ద్వారానో అలా అవుతుంటాయి.
అవును. అవును.
ఆడపిల్లలకి వాస్తవంగా మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారమ్మా ఇప్పుడు. దాంతో ఇప్పుడు వద్దులే, వాడు బిజీగా ఉండి కూడా ఇప్పుడు వద్దులే తర్వాత చేసుకుంటా తర్వాత చేసుకుంటా పోస్ట్ పోన్ చేస్తూ ఉండడము.
అవును.
ఈ లోపుగా 30+కి వచ్చేస్తున్నారు ఎక్కువ మందిని కూడా మనం గమనిస్తూ ఉంటే 30 సంవత్సరాలు దాటిపోతున్నది.
30 దాటుతుంది. అవును. అవును.
సరే తల్లిదండ్రులు చెప్పననేం కాదు, చెప్తుంటారు. నేను కూడా నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి వాస్తవంగా ఒక లైఫ్ కోచ్గా కావచ్చు నేను తెలియచేస్తూ ఉంటాను, మ్యాక్సిమం హెల్ప్ చేస్తాను.
ఓకే.
ఎందుకనంటే ఈ వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తారు, అమ్మగారు కొంచెం మీరన్నా చెప్పండి అమ్మా అని చెప్పేసి కూడా ముందు చెప్తారు యథార్థంగా. సరే ఏ రకంగా చెప్పినా కానీ వాళ్ళ మనసులో ఉన్నది కూడా బయట పెట్టట్లేదు ఎక్కువ మంది పిల్లలు.
ఓకే.
పోనీ మనసులో ఉన్నది కూడా తల్లిదండ్రులకు పోనీ కనీసం తెలియచేయాలి అని ఎవరినైనా ఇష్టపడుతున్నారా లేదనంటే నా రిక్వైర్మెంట్ ఇది, అది ఏదైనా సరే ఓపెన్ అవ్వాలి. ఆ ఓపెన్ కూడా అవ్వట్లేదు. సో దానివల్ల కొంచెం డిలే జరగటం అనేది జరుగుతున్నది.
ఓకే.
కాకపోతే ఎప్పటికైనా మళ్ళీ పూర్వ వైభవం అనేది వస్తుంది తప్పకుండా. కొంచెం టైం పడుతున్నది తప్పించి ఇదంతా ఈ కొద్ది రోజులే కొంతకాలము తప్పించి తర్వాత మళ్ళీ డెఫినెట్గా పూర్వ వైభవం అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఈ మధ్య కాలంలో గమనిస్తూ ఉంటే, మన ఈ మధ్య నేను రాజమండ్రి వైజాగ్ పర్యటన వెళ్ళినప్పుడు పిల్లలు డిగ్రీ చదువుతుండగానే సంబంధాలు చూస్తున్నారు, వాసం పెళ్ళిళ్ళు చేస్తున్నారు, అంటే త్వరగా చేస్తున్నారు.
ఓకే. ఓ, తొందరగా.
వాళ్ళకి ఏం అనుభవాలు చూశారో, ఇప్పుడు వాళ్ళ బంధువుల్లో కావచ్చు స్నేహితుల్లో కావచ్చు ఏం విని ఉన్నారో, అదేదో గౌరవంగా పెద్దవాళ్ళ మేమే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అరౌండ్ 20 years ఆడపిల్లలకి చేస్తున్నారు.
ఓకే. అవును. ఓకే.
బహుశా వాళ్ళకి ఏంటంటే ఆ పిల్లల్లో కూడా ఇంకా కరెక్ట్ డిసైడ్ అవ్వరు, ఫిక్స్ అవ్వరు, ఇలా ఏది కూడా రిక్వైర్మెంట్ అనేది వాళ్ళు కూడా ఒపీనియన్ బయటికి చెప్పలేరు కాబట్టి సరే అంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు.
తెలియకుండా ఉంటుంది.
చాలామంది పోయినాయి పెళ్ళిళ్ళు.
నో.
ఎందుకంటే 14-15 ఏళ్ల క్రితం నేను వెళ్ళినప్పుడు ఇప్పుడు పసిపిల్లలుగా చిన్నపిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లల్ని చంకనేసుకొని వస్తున్నారు. అంటే వాళ్ళు చెప్తారు, మా బంధువుల్లో ఆ అమ్మాయి ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని, లేకపోతే ఆ అబ్బాయి ఎవరో వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇష్టమైన సంబంధం చేసుకుని వెళ్ళిపోయిందని.
ఓహో! ఓకే. చేసుకున్నారు. అవును.
కొన్ని ఎక్స్పీరియన్సెస్ వాడు ఫేస్ చేయటం వలన సరే అది అలా ఫేస్ చేయొద్దు అని చెప్పేసి పిల్లలకి మళ్ళీ ఎగ్జాక్ట్ ఏజ్లో మళ్ళీ వివాహం చేస్తున్నారు. 20-21 సంవత్సరాల కల్లా ఆడపిల్లలకి చేస్తున్నారు. నేనైతే అక్కడ చాలామందిని చూశాను, నాకు చాలామంది వచ్చారు అక్కడ, వైజాగ్ కానీ రాజమండ్రి కానీ విజయవాడ కానీ పబ్లిక్ బాగా వచ్చారు.
ఓకే.
ఎక్కువ విన్నది అది. ఈసారి నేను స్పెషల్గా గ్రహించింది మాత్రం అది.
ఓకే. తొందరగా పెళ్ళిళ్ళు సెటిల్ చేసుకోవటం.
సో ఎందుకు రీజన్ ఏమిటి అంటే ఇంతకు మించి ఏం లేదు, రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి, రకరకాల కారణాలు. కొన్ని కారణాలు మనం ఇక్కడ చెప్పితే కూడా బాగుండనంత అన్యాయంగా ఉన్నాయి రిక్వైర్మెంట్స్.
<chuckles> ఓకే.
ఇప్పుడు ఆ అమ్మాయికైతే తల్లి తండ్రి అన్న వీళ్ళందరూ బాగుండాలని కోరుకుంటారు.
అందరూ ఉంటారు. హ్మ్.
వాళ్ళకేమో వచ్చే వాళ్ళకి అత్తగారు మామగారు దగ్గర ఉండద్దు, ఆడపడుచుల దగ్గర ఉండద్దు, ఇవన్నీ ఏంటంటే రిక్వైర్మెంట్స్ బాగుండట్లేదు, వినటానికి కూడా బాగుండదు.
హ్మ్. అవును.
నాకుగా నేను ఒక సంబంధం కుదిర్చాను. ఒకప్పుడు నాకు బ్రాహ్మణ మ్యాట్రిమోని అని చెప్పేసి ఉండేది.
హ్మ్.
ఈ రిక్వైర్మెంట్స్ అన్ని విని నా వల్ల కాకనే అది పక్కన పెట్టి ఎప్పుడైనా జాతకాల కోసం అని చెప్పేసి జనరల్గా అందరూ వస్తూ ఉంటారు, వాళ్ళవి నేను నోట్ చేసుకుంటా.
ఓకే.
ఎవరైనా సూటబుల్ మ్యాచ్ కనుక కనిపిస్తే సెట్ అయితే నేను ఫేస్ చేస్తే డెఫినెట్గా మీకు తెలియజేస్తానమ్మా అని.
సెట్ అయితే హ్మ్.
కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవటము అనేది మాత్రం మానేశాను వాస్తవంగా.
ఓకే. ఓకే. హ్మ్.
సరే వాళ్ళు ఒకటి సంబంధం కుదిర్చాను నేను, అంటే వాస్తవం చాలా పెళ్ళిళ్ళు అయినాయి నా ద్వారా.
హ్మ్.
సరే ఒకటి ఏమైందనంటే ఈ మధ్యకాలంలో సంబంధం మొత్తం సెటిల్ అయిపోయింది, ఓకే అంటే ఓకే అనుకున్నారు, అంతా అయిపోయింది. సరే ఆ బాబుకి సింగిల్ పేరెంట్, మదర్ ఒకటే ఉంది పాపం, ఇంకెవరు కూడా లేరు, బాబుకి సిబ్లింగ్స్ కూడా లేరు. ఈ అమ్మాయి డైరెక్ట్గా అడిగింది ఆ అబ్బాయి మదర్ని, మీరు ఎక్కడుంటారు పెళ్ళయ్యాక అని. నేను ఎక్కడుంటా, నా కొడుకు దగ్గరే ఉంటాను అన్నది. తప్పే ఉంది అది, మరి నా కొడుకు దగ్గరే ఉంటాను నేను, అయితే ఈ సంబంధం క్యాన్సిల్, నాకు వద్దన్నది అమ్మాయి.
అవును. అయ్యో!
వాస్తవంగా నేను ఫేస్ చేశాను అది. ఆ రోజు నుంచి నేను రిజిస్ట్రేషన్ ఇంత అనేది ఆ రోజు వాస్తవంగా నాకు చాలామంది అడుగుతుంటారు, మీరు ఎందుకు బ్రాహ్మణ మ్యాట్రిమోని చేయట్లేదమ్మా, కంటిన్యూ చేయట్లేదు అని.
ఓకే. కంటిన్యూ చేయట్లేదు అని. ఓకే.
అప్పటి నుంచి ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది జాతకం చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళది నేను చేసుకుంటా తప్పించి, లేకపోతే ఒకప్పుడు మా ఆఫీస్లోనే పెళ్లి సంబంధాలు కూడా నేను వాస్తవంగా పెళ్లి చూపులు పెట్టేదాన్ని, నా సమక్షంలో కుదిరేవి.
చూస్తారు. హ్మ్. హుహు.
అమ్మాయి డైరెక్ట్ అన్నది, అసలు నేను కూడా షాక్ అయిపోయా. అయితే నాకు ఈ పెళ్లి క్యాన్సిల్ అన్నది.
ఓకే.
ఆ పిల్ల తల్లి తండ్రి అక్కడే ఉన్నారు, కనీసం మందలించాలి కదా, అట్లా అనకూడదు తప్పు అని.
అవును.
వాస్తవంగా అది అలా ఏం అనలేదు.
<chuckles> సపోర్ట్ చేస్తున్నట్టు ఇంకా.
ఏమో ఇక దానివల్ల నేను మారాల్సి వచ్చింది, వద్దులే నా వల్ల కావట్లేదు ఇది.
ఓకే. <laughs> ఓకే అమ్మా.
ఎందుకంటే మనం మోటివేట్ చేయలేము, ఎంత ఉన్నా కానీ కన్న తల్లి తండ్రి చేయగలగాలి.
అవును.
ఆ తర్వాతనే ఎవరైనా సరే వాడు ఒక కౌన్సిలింగ్ ఇచ్చినా చేసినా తల్లిదండ్రులు చేసిన తర్వాతనే మనం చేయగలిగేది.
కరెక్ట్.
ఇక వాళ్ళకు కూడా మనం ఎక్కడ చేయగలుగుతాం ఇంకా.
అవును. అవును.
సరే, ఇలాంటివి చాలా ఫేస్ చేశాను అనమాట, వాస్తవంగా ప్రాక్టికల్గా చాలా ఫేస్ చేశాను.
మారాలి ఇంకా. అవును. ఓకే.
సో నేను తప్పనిసరిగా బ్రాహ్మణ మ్యాట్రిమోనీ అనేది ఉన్నది, కానీ ఎవరైనా జాతకాలకు వచ్చినప్పుడు వాళ్ళవి గోత్రము, పర్టికులర్స్, రిక్వైర్మెంట్, ఎవ్రీథింగ్ రాసుకొని వాళ్ళకి పాస్ చేయడం అనేది ఉంటుంది.
చూసి రాసుకుంటా.
సూటబుల్ వస్తే మాత్రం డెఫినెట్గా తెలియజేస్తాం. కానీ ఇదే రిజిస్ట్రేషన్ మస్ట్ అని చెప్పేసి చేసుకుంటే ఒక రెస్పాన్సిబిలిటీగా చేయాల్సి వస్తుంది.
కరెక్ట్.
ఇంత అరేంజ్ చేసిన తర్వాత చాలామంది కూడా చూసాను, ఈ ఒక్కటని కాదు చాలామందిని కూడా నేను ఫేస్ చేశాను. రిక్వైర్మెంట్స్ చాలా అన్యాయంగా ఉన్నాయి, బాగాలేదు.
ఓకే.
దానివల్ల కూడా కాస్త డిలే జరుగుతున్నది. కాబట్టి రిక్వైర్మెంట్స్లో కొంచెం మార్పులు చేర్పులు అనేది చేసుకుంటే బాగుంటుంది, త్వరగా వివాహం కుదరడానికి అవకాశం ఉంటుంది.
ఏమైనా తగ్గించుకుంటే బాగుంటుంది. <laughs> ఓకే అమ్మా. ఇక చివరిగా మా కోసం మంచి మాటలు భాగంగా ఏం చెప్తున్నారు ఈరోజు?
తప్పకుండా ఈరోజు మంచి మాటలో భాగంగా అంటే ఈరోజు ఏవైతే మంచి మాట అనేది తెలియచేస్తానో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు కూడా ఎన్నెన్నో తెలియచేస్తూ ఉంటాను. GSITASARMA Sitasarma YouTube channel ఉంది, అది సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. అలాగే తిరుపతి పర్యటన అనేది ఉంటుంది నాన్న, ఎప్పుడు అనేది డేట్ నేను తర్వాత తెలియచేయటం అనేది జరుగుతుంది. అయితే బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఈరోజు తెలియజేసే మంచి మాట, వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు పెద్ద వ్యాపారస్తులు అనేది ఉండదు నాన్న. కొన్ని కోట్లు పెట్టుబడి పెట్టిన వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత బిజినెస్ రాకపోవచ్చు. తక్కువ పెట్టుబడి పెట్టిన వాళ్ళు అధిక లాభాలు గడిస్తూ మనం కొన్ని షాపులు కూడా మనం గమనిస్తూ ఉంటాం, చాలా జనం ఉంటారు, బిజినెస్ కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్గా తెలియజేసేది పేరుకు కూడా బలం ఉంటుంది. ఆ యజమానికి రిలేటెడ్గా ఆ పేరు అనేది కూడా, అంటే ఆ షాపు కావచ్చు, ఏదైనా ఒక మాల్ కావచ్చు, ఏదైనా ఒక ఆ పేరు అనేటువంటి దానికి కూడా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి నాన్న. అలాగే ఆ పేరు ఏ ఏ కలర్స్తో ఉంటే కలిసి వస్తుంది, ఇవి కూడా తెలియచేయటం అనేది జరుగుతుంది. నేమ్ కరెక్షన్ ఏదైనా అవసరం అనుకుంటే మాత్రం తప్పనిసరిగా చేయించడానికి ప్రయత్నం చేయండి. అలాగే పసిపిల్లలు, చిన్నపిల్లలకి మరి పేర్లు నిర్ణయించటము, పేర్లు పెట్టుకోవటం అనేది కొన్ని పేర్లు 5-6 పేర్లు మీరే రాసుకునండి, అందులో ఏ పేరు బాగుంటుంది అనేది చూసి నేను సెలెక్ట్ చేసి పెట్టడం అనేది జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది వస్తున్నారమ్మా నేమ్ కరెక్షన్ కోసము.
ఓకే.
అయితే మీరు కొన్ని పేర్లు రాసుకుని రండి నాన్న. ఆల్రెడీ ఉన్న పేరు అయ్యేటైతే కనుక ఇంకా మీరు బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు అన్నా లేదా మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది 10th standard లోపు అయితే. అయితే కరెక్షన్ అనేది మాత్రం చేయించుకోవటం వలన యథార్థంగా చక్కని ఫలితాలు అనేది చాలా త్వరగా చూడగలుగుతారు. అలాగే ఈరోజు తెలియచేసే మంచి మాట, వ్యాపారస్తులు అంటే మెయిన్ చెప్పేది బిజినెస్ పీపుల్లో చిన్న చిన్న వాళ్ళు పెద్ద బిజినెస్ వాళ్ళు అనేమి కాదు, ఎవరైనా సరే నాన్న ఈ పరిహారము అనేది ఇప్పుడు చెప్పే పరిహారం చక్కగా చేయండి. ముందు ముందు వచ్చేవన్నీ కూడా పండుగ రోజులు, పెళ్ళిళ్ళ రోజులు ఇవన్నీ కూడా ప్రతి బిజినెస్ కూడా మరి డెవలప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిన్న పరిహారం ఆచరించండి. ఒక ఆదివారం రోజు రాత్రిపూట కానీ, గురువారం రాత్రి కానీ, అమావాస్య రోజు రాత్రిపూట కానీ ఇప్పుడు చెప్పే పరిహారం ఆచరించండి. తెల్ల ఆవాలు అని చెప్పేసి ఉంటాయి. ఆ తెల్ల ఆవాలు అనేది తీసుకొని వచ్చి ఆదివారం రాత్రి కానీ, గురువారం రాత్రి కానీ, అమావాస్య రోజు రాత్రిపూట కానీ, ఇక షట్టర్ వేస్తున్నారు అనగా ఆ తెల్ల ఆవాలు మొత్తం కూడా షాపులో మొత్తం కూడా మీ ప్రెమిసెస్ అంతా, అది ఎంత పెద్ద మాల్ కావచ్చు ఏదైనా సరే మొత్తం కాస్త చల్లేసేయండి నాన్న. చల్లి మీరు షట్టర్ వేసేయండి. ఆ వేసిన తర్వాత మరుసటి రోజు షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఆ మొత్తాన్ని కూడా ఎలాగో మొత్తం చిమ్ముతారు కాబట్టి అది మొత్తం చిమ్మిన తర్వాత అది ఎత్తేసి నార్మల్గా మామూలుగా డస్ట్బిన్లోనే పడేసేయండి. అది తీసుకెళ్ళి ఎక్కడ కూడా వేయద్దు, ఎవరికి ఇబ్బందికరం కాకూడదు. అది డస్ట్బిన్లో వేసేయండి. ఈ విధంగా కనుక అడపాదడప అప్పుడప్పుడు మీరు చేస్తున్నారు అని అంటే నెగటివ్ మొత్తం కూడా పోతుంది నాన్న. దృష్టి దోషము, నెగటివ్ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకుని వ్యాపారం చాలా చక్కగా అభివృద్ధి చెందుతుందమ్మా. ఏ వ్యాపారస్తులైనా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. మంచి ఫలితము, మంచి రిజల్ట్ అనేది చాలా త్వరగా చూడగలుగుతారు.
ఓకే అమ్మా, ఈనాటి కార్యక్రమంలో మా అందరికీ కూడా చాలా చాలా మంచి పరిహారాలు, అలాగే ప్రేక్షకులు కూడా చక్కటి మన పరిహారాలు వివరించారు. మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, Hyderabad. Phone numbers 9347998039, 7032742439, 9390064674, 04027666599.